ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి మర్రిపాడు మండలం చినమాచనూరు పంచాయతీలో పర్యటించారు. ఆయన ప్రచారంలో భాగంగా స్థానిక మహిళలు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డిని గ్రామాల్లో ఏం అభివృద్ధి చేశారంటూ ఎమ్మెల్యేని నిలదీశారు. తాము ఓట్లేసి గెలిపించిన స్థానిక సర్పంచ్ పంచాయతీలో కనీస మౌలిక వసతులు కల్పించలేదని ఎమ్మెల్యే ముందే సర్పంచ్ కటకం నరసింహారావుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పర్యటనలో అడుగడుగునా సమస్యలపై ప్రజలు ప్రశ్నించడంతో ఎమ్మెల్యే సమాధానం చెప్పలేక సతమతమయ్యారు. చినమాచనూరు పంచాయతీలోని 7 గ్రామాల్లో సర్పంచ్ తీరుపై ఆయా గ్రామస్తులు ఎమ్మెల్యే ముందు బహిరంగంగా విమర్శించారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డికి మంచి పేరు ఉన్నప్పటికీ చినమాచనూరు పంచాయతీ సర్పంచ్ వల్ల వైసీపీకి పడే ఓట్లు కూడా పడవని బహిరంగంగా మహిళలు చెప్పడం విశేషం. అదేవిధంగా తమ చెరువు కింద వరి పండించి 5 సంవత్సరాలు అయ్యింది. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల్లో జగన్ హైలెవెల్ కెనాల్ పూర్తి చేయలేదన్నారు. సమావేశాలకు కోట్లు పెట్టే ఖర్చులు ఇక్కడ పెడితే తమకు సాగునీరు వస్తుందని మహిళలు అన్నారు. స్పందించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి రాబో రోజుల్లో తాను ఒక బాధ్యతగా అన్ని సమస్యలు పరిష్కరిస్తానని ఈ సందర్భంగా ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు.
ఊరికి చేసింది మాకేం కానా ఉన్నది నేను వాస్తవం
ఇప్పుడే బా విను విను విను, నేను చెప్పేది విన్నావా లేదా? నేను చెప్పేది వినయ్యా, నేను చెప్పేదాకి నువ్వు వదిలేసుకున్నావు. నీకు మైక్ ఇస్తా, ఆగు.
నడుస్తూ మళ్ళీ పోతా ఉంటది, వస్తా ఉంటది. రోడ్డు సమస్య మాకు లేదు. చేస్తే ఏంటి, లేకపోతే లేదు. మీరు కూడా నడుస్తారు కదా, మీకు తెలుస్తుంది కదా. మాకు చెరువులోకి నీళ్లు కావాలి సార్. ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది ఎక్కి, మాకు చెరువులోకి నీళ్లు వచ్చాయా? 10 సంవత్సరాలు ఆయన ఎక్కిండు. ఉండు చిన్న సీనా, ఉండు చిన్న. 10 ఏళ్ళు ఆయన ఎక్కిండు, ఆయన ఏమన్నా నీళ్ళు తెచ్చిండా? ఏం 5 ఏళ్ళు ఎక్కిండు, ఏం నీళ్ళు తెచ్చిండా? ఇప్పుడు సోమశిల నీళ్లు ఎక్కడికో వెళ్తున్నాయి సార్. ఇక్కడ మర్రిపాడు కాడి నుంచి ఎంత సార్ నీళ్ళు వచ్చేది? మీ మీటింగ్లకి కోట్లు ఖర్చు పెడతాం సార్ ఇక్కడ. ఆ కోట్లు మాకు నీళ్ళు వస్తాయి సార్.
ఆగప్పా, ఆగయ్యా, ఆగు ఆగు, విన్నప్పా, విను విను విను, నేను చెప్పేది విన్నావా లేదా? నేను చెప్పేది వినయ్యా, నేను చెప్పేదాకి నువ్వు వదిలేసుకున్నావు.
కిస్కా కిస్కా కిస్కా. సార్, నేను ఎన్నిసార్లు వచ్చాను సార్ అక్కడికి? మన రోజు వచ్చాను ఇంటికి 3 టైమ్స్ వచ్చాను నేను.
మన ఇంటికి నెల్లూరుకి నేను 3 టైమ్స్ వచ్చాను. నేను అర్జీ కూడా రాసి ఇచ్చి వచ్చాను. మన ఊరు సరిగా లేదు సార్, ఊరి నాయకుడు కూడా సరిగా లేదు సార్ అని చెప్పి నేను 3 సార్లు వచ్చాను.
మాకు బోర్లు పడవు, మాకు బోర్లు పడవు, నీళ్లు పడవు. భూముల్లో నీళ్లు లేవు. రోడ్డు అవతల నీళ్లు పడతాయి, రోడ్డు అవతల నీళ్లు పడవు. మాకు చెరువులకు నీళ్లు కావాలి. 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు చెరువు బండి తిండి గింజలు 25,000 పెట్టి మా కాడ మాకు ముందు నీళ్లు కావాలా? మాకు గొడ్లు సాకోవాలి, మేము గొడ్లు.
కానీ ఒక పెద్ద అడిగినట్టు మన ప్రాంతానికి అవసరం అనేది ఈ high level canal అనేది మన సోమశిల నుంచి ఇక్కడ నుంచి రావాల్సింది. దాని గురించి మీ అందరు కొంచెం చరిత్ర కూడా తెలియాలి కాబట్టి అసలు ఈ కెనాల్ ఎవరు తీసుకొచ్చారు, ఎందుకు ఎవరు మొదలు పెట్టారు, ఎక్కడ ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది అనేది కూడా కొంచెం తెలిస్తే అప్పుడు మీరు కూడా దాని గురించి కొంచెం ఆలోచించి దానికి మనం ఏం చేస్తాం అనేది కూడా మీకు తెలియాలి. కాబట్టి 2006-7లో వెలుగొండ నుంచి రావాల్సిందని చెప్పేసి నీళ్లు చెప్పడం జరిగింది. ఫస్ట్ మన వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి వెలుగొండ ఆ ప్రాజెక్టు నీళ్లు రావాలని చెప్పడం జరిగింది. కానీ నాన్నగారు వచ్చి అది ఉదయగిరి దగ్గర ఆగిపోద్ది, మర్రిపాడికి ఇంకా రావు ఆ నీళ్లు, అందుకు సోమశిల నుంచి తీసుకురావాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఆ టైంలోనే 2008లో మేనిఫెస్టోలో పెట్టారు. మీ అందరికీ తెలుసు లేదో, 2008లో మేనిఫెస్టోలో పెట్టడం ఈ సోమశిల హై లెవెల్ కెనాల్ అనేది అప్పుడు పుట్టింది ఈ ఆలోచన. 2009లో మీ అందరికీ తెలుసు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. దాని తర్వాత మనం 4 ఏళ్ళు అయిన తర్వాత 2013-14లో ఫస్ట్ టైం ఈ ప్రాజెక్ట్ స్థాపించి Somasila high level canal అనేది మొదలు పెట్టారు. ఫస్ట్ టెండర్లు ఇవ్వడం జరిగింది. రెవెన్యూ సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలోనే చర్యలు తీసుకున్న తర్వాత ఈ పంచాయతీలో చుక్కల భూమి దాదాపు మీరందరూ చూస్తే ఈ గ్రామాన్ని మీదే దాదాపు 22 కోట్లు ఖర్చు పెట్టారు. ఈ అడిగిన పనులంతా ఇవన్నీ చూస్తే ఇంకా 6 కోట్లు ఖర్చు, 6 కోట్లు ఖర్చు పెట్టి ఇవన్నీ పనులు అయిపోవాలని చెప్పి మీ అందరూ
ఫస్ట్ టైం కూడా దగ్గరికి రావాలని చెప్పి తీసుకొని వచ్చి ఎంత చేసినా మేము చేసింది.
ఏం చెప్పాను మీకు. ఇప్పుడు ప్రయత్నాల్లో ఉన్నాము, ఎవరికైనా పనులు లేని వాళ్ళకి మాత్రం తప్పకుండా పనులు వచ్చే ప్రయత్నంలో ఉన్నాము. ఆ లిస్టు తయారు చేస్తున్నాము. ఇప్పుడు కాక విడుదల.
కాదయ్యా, మేము ఒక 20 ఇల్లు
చేస్తాను,
ఎంతమంది మహిళలు వచ్చి నేను వచ్చి అర్జీలు ఇచ్చి వచ్చాను. నాకు రెస్పాన్సిబిలిటీ ఇయ్యలేదు సార్. అసలు ఈ ఊర్లో వాటర్ సమస్య అసలు సక్రమంగా లేదు.
మాకేం రోడ్లు ఓసీకే చెప్పండి.
చేపిస్తాం.
ఓసీ నిలబడి నిజాయితీ నిలబడి మీకు ఓటేసిండ్రు. మేము చెప్పినట్టు మాకేది ఈ రాజకీయాల్లో దేశం
వేరే వాళ్ళమ్మా
మీకు వేయబట్టే సారా మీరు గెలిచింది.
ఏపిస్తాను తల్లి, మీకు తెలియదు.
ఇప్పుడు రోడ్లు ఎస్సీ కేసులు, బీసీ కేసులు, ఎస్సీ మాకేది రోడ్లు ఓసీకే చెప్పండి.
చేపిస్తాం.
ఓసీ నిలబడి నిజాయితీ నిలబడి మీకు ఓటేసిండ్రు. మేము చెప్పినట్టు మాకేది ఈ రాజకీయాల్లో చేసి మేము వేసి మాకు రోడ్లు అయితే మేమేం చేయాలా?
నీకు పెన్షన్.
నీళ్ళు లేవు.
ఒక్కరు కూడా సక్రమంగా లేరు. లైట్ వేయండి, లైట్ వేయండి, లైట్ వేయండి. మహిళలు అడిగితే ఒక్కడు కూడా అసలు రెస్పాన్సిబిలిటీ లేదు. అట్లాంటప్పుడు ఎందుకు ఈ రాజకీయము? అసలు రాజకీయం అసలు అవసరం లేదు.
నా అందరికీ నమస్కారం అండి. తిరిగేటప్పుడు ప్రజలు వాళ్ళకి ఏం కోరుకుంటున్నారో తప్పకుండా చెప్పడానికి వస్తారు కాబట్టి ఎప్పుడైనా నాయకుడు కనపడితే వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి, ఇంకా ఏమైనా బాగు చేస్తే ఈ గ్రామం డెవలప్ అవుతుందని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చి చెప్తా ఉంటారు. దాని తర్వాత మనం కూడా ఈ 5 సంవత్సరాలు ఏం చేస్తాం వాళ్ళు కూడా తెలియపరుస్తున్నాం. అంత తప్ప ఈ ప్రచారంలో ఇది జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం యాక్చువల్గా ఫస్ట్ టైం నేను అనుకోవడం ఈ ఆత్మకూరులో ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం. ఏ ఏ గ్రామానికి ఏం అవసరం అనేది సర్వేగా చేసి ప్రజల ప్రకారంగా ఏం చెప్పారు, దాని తర్వాత మనం కూడా మళ్ళీ ఒకసారి డీటెయిల్గా మా నేతలతో మాట్లాడిన తర్వాత ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం. రాబోయే 5 సంవత్సరాలు ఏం చేయబోతున్నాం అనేది గ్రామానికి మండల స్థాయిగా, దాని తర్వాత కాన్స్టిట్యున్సీ స్థాయిగా కూడా ఏం చేయబోతున్నాం అనేది ముఖ్యంగా చేసాం. అది మన ముఖ్యమంత్రి గారు ముందు కూడా పెట్టాం. తప్పకుండా ప్రతి ఒక్కటి మనం చెప్పింది అమలు చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ గుర్తు చేస్తూ మనం మళ్ళీ మన జగనన్న ఏ విధంగా పోయినసారి ఊనే ఒక మాట ఇచ్చినందుకు 151 స్థానాలు గెలిపించారు కాబట్టి ఈ చెప్పింది మొత్తం చేశారని ప్రజలందరూ మళ్ళీ 175 స్థానాలు ఆయన కానుక వేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. రెడీ అవుతుంది, కానీ ఏప్రిల్ 9 అంటే ఉగాది రోజు రిలీజ్ చేస్తారని చెప్పేసి సూచనలు ఉన్నాయి. ఇప్పుడు 27వ తేదీ నుంచి మన బస్ యాత్ర కూడా మొదలు పెడుతున్నారు. దాదాపు 3 కానీ 4వ తేదీ నెల్లూరు కూడా క్రాస్ అవుతారు. 9వ తేదీ వచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి సూచన. నేను చెప్తున్నాను కదా, ఒకసారి ఛాన్స్ ఇమ్మని చెప్పి ఏ విధంగా పరిపాలన చేస్తారు అని చెప్పేసి మన జగనన్న కోరుకున్నారు. అప్పుడు ప్రజలందరూ స్పందించి 151 స్థానాలకి గెలిపించారు. తప్పకుండా ఇప్పుడు 5 ఏళ్ళ పరిపాలన తర్వాత ఆయన పరిపాలన చూసి ఆయన ఏ విధంగా చెప్పిందంతా అమలు చేశారు కాబట్టి ప్రతి గ్రామంలో అభివృద్ధి వచ్చింది కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా లబ్ధి పొందారు కాబట్టి ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా 175 స్థానాలు కానుక వేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.